ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఇరవైవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఇరవైవ తేదీని గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ద్వితీయ తృతీయ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఉదయం దాదాపుగా పది గంటల వరకు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ, అదే మాట్లాడే మాట్లాడే విషయంలో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. పది గంటల వరకు కూడా మీరు ఆర్థిక వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి. వాటిల్లో వాళ్ళతో మాట్లాడే ప్రతి మాట విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే మనం ఏదైనా మాట మాట్లాడితే ఆ మాట మళ్ళీ మనం వెనక్కి తీసుకునేటట్టు ఉండకూడదు. ఏదైనా సరే మనం ఏదైనా ఒక మాట మాట్లాడేసామంటే అది మనం వెనక్కి తీసుకోలేం. అందువల్ల మాట్లాడేటప్పుడు ఏ మాట మాట్లాడినా కూడా ఎవరైనా సరే ఖచ్చితంగా మంచిగా మాట్లాడితే ఖచ్చితంగా మన సిచ్యువేషన్స్ కూడా, పరిసరాలు కూడా మనకి మంచిగానే ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మన మాట వల్లే మనకి ఎక్కువ సమస్యలు వస్తాయి కాబట్టి ఆ మాటను అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. మన అసహనాన్ని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే పది గంటల పది గంటల నుంచి ఈ రాశి వాళ్ళకి మరి పరిస్థితులన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయి. పరిస్థితులు మీ చేతుల్లోకి వస్తాయి. ఎందుకంటే అప్పటి నుంచి కూడా మీకు పరిస్థితులన్నీ కూడా ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు మీకు చేకూరుతుంది. అలాగే మీ యొక్క తోటి మీరు చేస్తున్న ఏ కార్యక్రమం అయినా సరే కొంచెం ధైర్యంగా సాహసోపేతంగా చేస్తారు. సాహసోపేత నిర్ణయాలు చేస్తారు. ఏ పనైనా సరే మీరు మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళటం వల్ల, ఆత్మవిశ్వాసంతో ఆత్మబలంతో ముందుకు వెళ్ళటం వల్ల మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. చేపట్టిన పనులన్నీ కూడా మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. దాంతో ఒక రకమైన మానసికమైన సంతృప్తే కాకుండా ఆదాయానికి ఆదాయం, సంతోషానికి సంతోషం, ఆనందానికి ఆనందం మీకు సొంతం అవుతుందన్న విషయాన్ని గమనించాలి.
అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ రోజున మీ తోటి యొక్క ఉద్యోగులు కానీ బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభించడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు చేస్తున్న పనులన్నింటినీ కూడా వాళ్ళ యొక్క సహాయ ప్రోత్సాహాలు మీకు లభించడం వల్ల మీరు మరింత ఆత్మవిశ్వాసంతో, మరింత ఆత్మబలంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మరి మిలిటరీ రంగంలో కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే మరి ఆయా వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ, ఆయా రంగాల్లో ఉద్యోగాలు చేసే వాళ్ళందరికీ కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి పరిస్థితులన్నీ కూడా మీకు సహకరించటం వల్ల మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు చేస్తున్న ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ ఆదాయం పెరుగుతుంది. అంటే నేను చెప్పిన ఆ మూడు తెగలకి చెందిన వర్గాలకి చెందిన ఉద్యోగులే కాకుండా కుంభరాశిలో పనిచేస్తున్న వాళ్ళు కానీ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. మీ యొక్క వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ మీరు చేస్తున్న వ్యాపారాలన్నీ కూడా ఉద్యోగాలన్నీ కూడా మీకు బాగా కలిసి వస్తాయి. ఆదాయాన్ని పెంచే విధంగా ఉంటాయి. ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగాల వల్ల కానీ వ్యాపారాల వల్ల కానీ ఇతరత్ర రంగాల వల్ల కానీ మీ ఆదాయం పెరుగుతుంది. ఆదాయం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. మనం ఈ జీవితంలో ఏ పని చేయాలన్నా డబ్బు అవసరం. ఆ డబ్బు కనుక మన చేతిలో ఉంటే, సమృద్ధిగా ఉంటే మనం ఎలాంటి కార్యక్రమమైనా మనం నిర్విఘ్నంగా మనం పూర్తి చేయగలుగుతాం. kumbha rashi వాళ్ళకి రేపు మాత్రం పది గంటలు దాటిన తర్వాత అలాంటి పరిస్థితులు వస్తాయి. దాంతో వాళ్ళు సంతృప్తిగా ఆనందంగా వారి యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే గతం నుంచి వేధిస్తున్న అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు కొంచెం ఊరట లభిస్తుంది, కొంచెం సాంత్వన లభిస్తుంది, రిలీఫ్ పొందుతారు. దీంతో ఏంటంటే మరి ఒక పక్కన ఆరోగ్యం, ఇంకో పక్కన ఆ ధనం మీకు ఆర్థికంగా బాగుండటం వల్ల మీరు మరింత ఉత్సాహంగా మరింత ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా ఈ రోజున బాగా పెరుగుతుంది. దాంతో దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, దేవతా దర్శనాలు చేసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే మీ సోదరులు కానీ సోదరిమణులు కానీ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు కూడా మీకు బాగా లభించడం వల్ల మీరు మరింత ఆత్మసంతృప్తితో మీరు ముందుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి.
ధనలాభం, ద్రవ్యలాభం, ధాన్యలాభం, వస్త్రలాభాలు కూడా మీకు కలగడానికి అవకాశాలు ఉంటాయి. మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు మీ యొక్క మీకు ఇష్టమైన మీకు నచ్చిన పనులు చేయడానికి అవకాశాలు ఉంటాయి. మీకు ఏవైతే వస్తున్న ఇష్టమో ఆ వస్తున్న అవతల వాళ్ళు మీకు బహుకరించడానికి అవకాశాలు ఉంటాయి. దాంతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా కూడా ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. విద్యార్థులకు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, ఏకాగ్రత కుదురుతుంది. దాంతో వాళ్ళు విద్యలో వారి యొక్క విద్యలో మంచి ఫలితాలను సాధిస్తారు, మంచి పురోభివృద్ధి సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు లభించడం వల్ల, మిత్రుల యొక్క సహాయ సహకారాలు లభించడం వల్ల వాళ్ళు ధైర్యంగా ఏ కార్య ఏ కార్యక్రమం అయినా సరే సునాయాసంగా పూర్తి చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇతరత్ర పరంగా కానీ వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆదాయం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది చెప్పుకోదగిన సూచనగా గమనించాల్సిన అవసరం ఉంటుంది. అమ్మవారి యొక్క శతనామావళి పఠించండి. అమ్మవారికి పాయాసాన్నాన్ని కనుక మీరు నివేదించి అమ్మవారి యొక్క పూజా క్రతువులు కనుక మీరు పూర్తి చేయగలిగితే అమ్మవారి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు మీకు లభిస్తాయి. అందువల్ల మీరు ఏ కార్యక్రమం చేపట్టినా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.